సేవా కార్యక్రమాలు చేపట్టడం ద్వారానే ప్రజల్లో గుర్తింపు లభిస్తుందని టీడీపీ ఏలూరు జిల్లా అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు గన్ని వీరాంజనేయులు అన్నారు. శనివారం భీమడోలు సామాజిక ఆరోగ్య కేంద్రానికి నలభై వేల రూపాయల వ్యయంతో టీడీపీ నేత కరుటూరి ప్రసాద్ తన పుట్టినరోజును పురస్కరించుకుని అందజేసిన కూలింగ్ వాటర్ ఫ్రీజర్ను మాజీ ఎమ్మెల్యే గన్ని వీరాంజనేయులు రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. వైద్యాధికారులకు ఫ్రీజర్ తాళాలు అందజేశారు. కార్యక్రమంలో భాగంగా ఆసుపత్రి ఇన్పేషెంట్లకు పళ్లను, ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందించారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది దాత ప్రసాద్ను సత్కరించారు. ఈ సందర్భంగా టీడీపీ పార్టీ కార్యాలయంలోని కార్యాలయ సిబ్బందిని దుస్సాలువలతో సత్కరించి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా గన్ని మాట్లాడుతూ టీడీపీ నాయకులు కరుటూరి ప్రసాద్ చేస్తున్న సేవా కార్యక్రమాలు పలువురికి ఆదర్శప్రాయమని, యువత పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టి సమాజాభివృద్ధిలో పాలు పంచుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కరణం పెద్దిరాజు, దూసనపూడి పుల్లయ్యనాయుడు, టీడీపీ జనసేన నాయకులు పాల్గొన్నారు.
Okay sir.
వాళ్ళ అమ్మగారికి కొట్టు.
ఒక్కసారి మీరు అప్పుడే స్టార్ట్ చేయకండి.
గురు నీ చేతిలో నీ చేతిలో వస్తుంది ఏం ఓకే. అలా పట్టు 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 పట్టు. నువ్వు అదే మరి.
ఈరోజు మన భీమడోలు గ్రామంలో గల పిహెచ్సి సెంటర్లో నలభై వేల రూపాయల విలువ గల ఒక వాటర్ ప్లాంట్ ఏంటంటే ఒకటి కూలింగ్ వాటర్ వస్తుంది, ప్లెయిన్ వాటర్ వస్తుంది, రెండు విధాలుగా వచ్చేటువంటి ఒక కూలింగ్ వాటర్ ప్లాంట్ని ఇక్కడ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయటం చాలా అభినందనీయం. ఎందుకంటే ఇక్కడ మాకు మంచి హాస్పిటల్ వచ్చింది, మంచి డాక్టర్లు ఉన్నారు. ఎక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే మరి బ్రహ్మాండంగా పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి మా ప్రభుత్వ ఆసుపత్రిలో మరి ఒక మంచి కార్యక్రమం చేసినటువంటి ప్రసాద్ని, అలాగే మరి మా ఆఫీస్లో ఆయన కేక్ కేక్ కట్ చేసి మరి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన సందర్భంలో నా దగ్గర పనిచేసేటువంటి అంటే నా డ్రైవర్ కానీ లేకపోతే నా ఆఫీసులో పనిచేసేటువంటి ఒక స్టాఫ్ కానీ వీళ్ళందరికీ కూడా సన్మానం చేయటమే కాకుండా మీ అందరికీ కూడా ఎల్లకాలం వీళ్ళంతా కూడా మరి బాగా పనిచేయాలన్న ఉద్దేశంతో ఎవరు చేయనటువంటి ఒక కార్యక్రమాన్ని మరి చేసినందుకు మరొకసారి తమ్ముడు కరుటూరి ప్రసాద్ని హృదయపూర్వకంగా అభినందిస్తూ మరొకసారి ప్రసాద్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you sir.